హలో నమస్తే అండి, మీరు చూస్తున్నారు CRK videos one six. ఈరోజు వీడియోలో మనం ఢిల్లీకి సంబంధించి టమాటా ధరలు అనేవి అక్కడ ఏ విధంగా ఉన్నాయి, ఏమి ఎట్లా అనేసి అయితే ఈ వీడియో మనం తెలుసుకుందామండి. ఈరోజు ఢిల్లీలో టమాటా ధరలు అనేవి కొంచెం పెరిగాయనే చెప్పచ్చు. ఇది కొంచెం రైతులకి ఉపశమనం కలిగించే విషయం అనే చెప్పాలి. ఇంకా అలాగే ఈరోజు వీడియో లేట్ అయ్యింది. లేట్ అయినా కూడా ఒక మంచి లేటెస్ట్ న్యూస్తో అయితే న్యూస్ తోటి మీ ముందుకైతే వస్తున్నాను. అదేంటంటే మన మదనపల్లి నుంచి టమాటా అనేది ఢిల్లీకి అయితే తీసుకెళ్లడం అయితే జరిగింది. మదనపల్లిలో టీవీఎస్ మండి ఓనర్ అయినటువంటి బాబు గారు, పృథ్వీరాజ్ పృథ్వీరాజ్ గారు అన్న అయితే ఢిల్లీ మార్కెట్కి వెళ్ళారు కాయ తీసుకొని. అక్కడ ఒకరితో ఇంటర్వ్యూ మాట్లాడుతూ చెప్పడం అయితే జరిగింది. కొన్ని రోజుల ముందు ఇక్కడి కాయ అంతా కూడా మదనపల్లికి అటు సైడ్ ఎక్కువగా రావడం అయితే జరిగింది. అలాగే ఇప్పుడు మదనపల్లి సైడ్ నుంచి కాయ అనేది ముందు ముందు రాబోతోంది. అక్కడ కాయ అంతా కూడా ఎక్కువగా పండుతోంది. అలాగే అక్కడ ధరలు కూడా కొంచెం తగ్గుముఖంగా ఉన్నాయి. వాళ్ళకి కొంచెం రేట్లు పెరగడానికి ఇది ఉపయోగపడుతుందని అయితే ఆయన చెప్పడం అయితే జరిగింది. సో టీవీఎస్ మండికి సంబంధించి కాయ అనేది ఢిల్లీ మార్కెట్లో ఇవాళ అయితే ఉందండి. ఇదొక రైతులకు మంచి శుభ పరిమాణం అనే చెప్పచ్చు. చూడాలి మరి ముందు ముందు ధరలు ఎలా ఉంటాయి, ఏమి ఎట్లా అనేసి. ఇంటర్వ్యూలో ఆయన చెప్పింది ఏంటంటే ఒకటి రెండు నెలల్లో, నెల నెలన్నరలో ఒక కొంచెంగా ధరలు అనేవి పెరిగే అవకాశాలు అనేవి ఉంటాయనేసి అయితే అని చెప్పడం జరిగింది. చూద్దామండి ఏం జరుగుతుందో ఏమి ఎట్లా అనేసి. ఓకే, ఇంకా కొన్ని విషయాలు ఉన్నాయి చెప్తాను చూడండి. ఇవాళ ఢిల్లీలో ధరలు కనుక చూసుకుంటే రోజు మాదిరి కంటే ఇవాళ ఒక ఫిఫ్టీ రూపీస్ పెరిగిందని చెప్పాలి. విరాన్ రకం ఉన్న టమాటా అహ్మదాబాద్లో ఎక్కువగా వస్తూ ఉంటుందని అయితే చెప్తున్నారు, అహ్మదాబాద్ నుంచి ఢిల్లీకి. సో ఆ రకం క్వాలిటీ అనేది రెండు వందల నుంచి రెండు వందల పది ఆ మధ్య నడుస్తూ ఉన్నింది ఇంత ముందు రోజులంతా కూడా. ఈరోజు అది రెండు వందల యాభై రెండు వందల అరవై వరకు వెళ్ళినట్లయితే సమాచారము. అలాగే అవి ఎనిమిది బండ్లు మాత్రమే దిగినాయి, మిగతా బండ్లన్నీ కూడా వేరే వేరే నుంచి అయితే వచ్చాయని చెప్పి అక్కడ వ్యాపారస్తులు అయితే చెప్తున్నారు. అలాగే మదనపల్లి మదనపల్లి నుంచి కూడా టమాటా ఢిల్లీకి వెళ్ళింది, ఇందాకే చెప్పాను కదండి. ఓకే, ఇంకా అలాగే ఈరోజు నా వ్యాపారం అనేది ఎలా సాగింది, ఏమి ఎట్లా అనే విషయాలన్నీ కూడా మీకు మరో వీడియోలో అయితే చెప్తాను. ఈరోజు కూడా రెండు క్రేట్లు అయితే పెట్టడం జరిగింది. సో ఆ రెండు క్రేట్లు అనేవి కొంచెం లేటుగా అయితే పెట్టడం జరిగింది. మేము ఈరోజు నిన్న వెళ్ళాము తరిగొండకి. తరిగొండలో రథం లాగుతున్నారు, ఆ జాతరకు వెళ్ళాము. కొంచెం లేట్ అయింది వచ్చేసరికి. ఇవాళ అయితే కొంచెం పొద్దు రెండు క్రేట్లే. అది ఇప్పుడు టైం వచ్చేసి దగ్గర దగ్గర మూడు గంటలైతే దగ్గర దగ్గర కావస్తుంది. ఇప్పటికీ కూడా ఇంకా రెండు క్రేట్లు పూర్తి అయిపోలేదండి. ఇంకా ఒక పది కేజీల వరకు మిగిలి ఉన్నట్లు చెప్తోంది మా వైఫ్. ఈరోజు ఆ పది కేజీలు అవుతాయో లేదో కూడా నెక్స్ట్ వీడియోలో అయితే చెప్తాను. దాని గురించి నా వ్యాపారం ఎలా జరిగింది, ఏమి ఎట్లా అనేసి వీడియో వస్తుంది, ఆ వీడియోలో చెప్తాను. ఓకే అండి, thank you ఈ వీడియో ఎంతవరకు చూసినందుకు. మొత్తానికి మదనపల్లి టమాటా అనేది ఢిల్లీకి అయితే చేరింది. ఇంకా ముందు ముందు చాలా చేరాలని అయితే కోరుకుందాం. రైతులకి ఇది ఒక మంచి శుభ పరిమాణం పరిణామం. ఇంకా ఇలాగే కొనసాగాలని అయితే, రేట్లు మంచిగా రావాలని అయితే కోరుకుంటూ thank you and bye.